PRTU AP. నా పేరు బొడ్డేపల్లి గోపీచంద్, PRTU రాష్ట్ర కౌన్సిలర్. PRTU Srikakulam జిల్లా శాఖ వారి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల వద్ద PRTU Srikakulam జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో NMMS మోడల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ NMMS మోడల్ ఎగ్జామినేషన్ Srikakulam జిల్లాలో పాతపట్నం హెడ్ క్వార్టర్ నందు, ఇచ్చాపురం సోంపేట నందు, నర్సంపేట జలుమూరు నందు, శ్రీకాకుళం నందు, అదేవిధంగా ఆమదాలవలస నియోజకవర్గ స్థాయిలో ఆమదాలవలస మున్సిపల్ హై స్కూల్ లక్ష్మీనగర్ నందు ఈ NMMS మోడల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈ NMMS మోడల్ ఎక్సమ్ ఆమదాలవలస నియోజకవర్గ స్థాయిలో ఆమదాలవలస నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎల్లంపేట మండలం, సరుబుజ్జిలి మండలం, బూర్జి మండలం, ఆమదాలవలస మండలం, పొందూరు మండలం మరియు ఆమదాలవలస అర్బన్ విద్యార్థులకు అవకాశంలో భాగంగా ఈ మున్సిపల్ హై స్కూల్ లక్ష్మీనగర్లో డిసెంబర్ 1వ తారీఖు నాడు ఉదయం 8:30 గంటలకు ప్రారంభించి 12 గంటలతో ఈ ఎగ్జామినేషన్ పూర్తవుతుంది. అందుకు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో మరియు యూపీ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు, 8వ తరగతి విద్యార్థులు హాజరయ్యి ఈ ఎగ్జామినేషన్లో మీ యొక్క ప్రతిభను పరీక్షించుకోవాల్సిందిగా PRTU Amadalavalasa ప్రాంతీయ కార్యాలయం వారు కోరుచున్నారు. PRTU Amadalavalasa ప్రాంతీయ కార్యాలయం వారు ఈ NMMS మోడల్ ఎగ్జామినేషన్లో ప్రతిభా పాటవాలు కనబరిచినటువంటి విద్యార్థులకు మొదటి, రెండవ, మూడవ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మొదటి బహుమతిగా 3001 రూపాయి, రెండవ బహుమతిగా 2001 రూపాయి, మూడవ బహుమతిగా 1001 రూపాయి ఇచ్చుటకు PRTU ప్రాంతీయ కార్యాలయం వారు నిర్ణయించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా పెక్కు మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేసి మీ యొక్క ప్రతిభను పరీక్షించుకోవాల్సిందిగా PRTU Amadalasa ప్రాంతీయ కార్యాలయంలో కోరుచున్నారు. ఈ ఎగ్జామినేషన్ అనేది రేపు రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 8వ తారీఖున నిర్వహించినటువంటి NMMS ఎగ్జామినేషన్కు ఇది ముందస్తు ఒక ముందస్తు ప్రిపరేటరీ ఎగ్జామినేషన్గా విద్యార్థులు భావించి పెక్కు మంది విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్కి హాజరయ్యి మీ యొక్క ప్రతిభను పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.